నెల్లూరులోని బారాషహీద్ దర్గా పవిత్ర స్వర్ణాల చెరువులో జరిగే రొట్టెల పండుగకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ప్రపంచ శాంతి కోసం వచ్చి నెల్లూరులో అమరులైన 12 మంది అమరవీరుల సమాధులను దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తారు. బారాషహీద్ దర్గా నుండి తాజా పరిస్థితి మా ప్రతినిధి చరిత్ర కుమార్ అందిస్తారు.
సామ్రాజ్యానికి ప్రతీకగా నెల్లూరులో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించేటటువంటి రొట్టెల పండగ అయితే మాత్రం సర్వం సిద్ధమైంది. బారాషహీద్ దర్గా వద్ద పెద్ద ఎత్తున భక్తులు పోటెత్తారు. 5 రోజుల పాటు జరిగేటటువంటి ఈ యొక్క రొట్టెల పండగ అయితే మాత్రం పూర్తిగా కూడా 10 లక్షల మంది భక్తులు వస్తారంటూ కూడా అంచనా వేస్తున్న పరిస్థితి ఉందని చెప్పాలి. దీనికి సంబంధించి ప్రభుత్వం 5 కోట్ల రూపాయల నిధులను కూడా మంజూరు చేసింది. ప్రధానంగా ఈరోజు బారాషహీద్ దర్గా 12 మంది అమరవీరులు అంటే కొడవలూరు వద్ద మత ప్రచారం చేసుకుంటూ వస్తున్నటువంటి ఒక మత పెద్దలకు జరిగినటువంటి ఒక పవిత్ర యుద్ధంలో 12 మంది ప్రాణాలు కోల్పోతారు. తలలో లేనటువంటి మొండాలను గుర్రాలు తీసుకొచ్చి ఇక్కడ నెల్లూరు స్వర్ణాల చెరువు వద్ద పడేస్తాయి. ఇక్కడ ఉన్నటువంటి ఈ 12 మందికి ఇక్కడ సమాధులు ఏర్పాటు చేస్తారు. మనం ఇక్కడ సమాధులను చూస్తున్నాం. బారాషహీద్ దర్గా వద్ద ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో ఈ 12 మంది తలలు లేకుండా మొండాల వరకే ఈ స్వర్ణాల చెరువు వద్దకు వచ్చినటువంటి ఈ 12 మంది వీరుల యొక్క ఇక్కడ సమాధులు నిర్మిస్తారు. ఈ సమాధుల వద్ద ఈ సమాధులు ఏర్పాటు చేసిన తర్వాత ఈ 12 మంది సమాధుల వద్దకి భక్తులు రావడము, ఇక్కడ దర్గాగా ఏర్పడము, ఇక్కడ ఈ భక్తుల కోరికలు నెరవేర్చడము, ఏదైతే ఈ స్వర్ణాల చెరువులో మునిగి ఈ యొక్క దర్గాను దర్శించుకొని వెళ్ళినటువంటి పిదప ఇక్కడ అంటే ఇక్కడ ఈ ప్రసాదంగా రొట్టెని తీసుకుంటారు. ఈ యొక్క రొట్టెల పండుగ అయితే మాత్రం పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. ఇక్కడ భక్తులు ఉన్నారు, భక్తులను తెలుసుకుందాం. ఏమ్మా, ఈ రొట్టెల పండుగ ఎప్పటి నుంచి వస్తున్నారు మీరు?
24 ఇయర్స్ నుండి వస్తున్నానండి. ప్రతిదీ అనుకున్న ఎలా జరుగుతుందండి నాకు.
అంటే ఏ ప్రాంతం నుంచి వస్తుంటారమ్మా?
హైదరాబాద్ అండి, హైదరాబాద్ నుండి వస్తున్నాను. 24 ఇయర్స్ నుండి వస్తున్నాను నేను.
ఇప్పుడు 24 సంవత్సరాల నుంచి వస్తున్నారంటున్నారు. ఈ సంవత్సరం ఏర్పాట్లు ఎలా ఉన్నాయి మీకు?
ముందు కంటే చాలా బాగున్నాయండి. It's very excellent for Chandrababu Naidu.
మా ఇక్కడ మీరు కూడా మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు, ఏ ప్రాంతం నుంచి వస్తున్నారు?
మా సిస్టర్ అండి.
సేమ్ ఇద్దరం అక్క చెల్లెళ్ళం. హైదరాబాద్ నుంచి వస్తున్నాం, గత 20 ఏళ్ళ నుంచి వస్తున్నాం. ఈసారి చాలా బాగుంది.
అలాగే ఇక్కడ భక్తులు ఉన్నారు. మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు ఈ రొట్టెల పండుగకి? ఎలా అనిపిస్తుంది ఇప్పుడు ఏర్పాట్లు?
अच्छा अच्छा है, पूरा अच्छा इंतजाम बहुत अच्छा करे, पानी का इंतजाम रखे, मील्स का इंतजाम रखे और शेड्स बनाए और पानी नहाने के लिए बहुत अच्छी सहूलत रखे।
ఈరోజు ఇక్కడ భక్తులు కూడా పెద్ద ఎత్తున వస్తున్నారు. మీరు ఏ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు? కहाँ से आ रहे आपने? अभी कितना साल से इधर आ रहे? अभी इधर రొట్టెల పండుగ में कैसे है आपका, कैसा लग रहा है ये साल?
बहुत अच्छा लग रहा. కామారెడ్డికి వెళ్ళి వచ్చినాం మేము. నా పేరు మొహమ్మద్ షాహిద్ పాషా. మేము ఇక్కడ ప్రతిసారి వస్తాం, కానీ పండుగ రోజు అంటే ఇప్పుడే వచ్చినాం. అట్టి అప్పుడు వస్తాం అప్పుడప్పుడు. చాలా మంచిగా అనిపించుట్లనే మేము వచ్చినాం. ఇక్కడ చాలా బాగుంటుంది, అంతా మొత్తం మంచిగా ఉంది,
ఈ సంవత్సరం ఏర్పాట్లు ఎట్టున్నాయి?
మంచిగా ఉన్నాయి. ఈ సంవత్సరం ఏర్పాట్లు మంచిగా ఉన్నాయి. గవర్నమెంట్ మంచిగా ఏర్పాటు చేసింది. స్థానాల కాడ కానీ ఎక్కడైనా కానీ మంచిగా ఏర్పాటు మంచిగా చేసింది.
ఏదైతే ఈరోజు ప్రధానంగా బారాషహీద్ దర్గా వద్ద అంటే రొట్టెల పండుగ అయితే మాత్రం ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఏర్పాట్లు మాత్రం భక్తులు చాలా కూడా సంతృప్తి పడుతున్న పరిస్థితి ఉంది. మరొక భక్తులు ఉన్నారు. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎప్పటి నుంచి ఈ పండుగకు వస్తున్నారు?
మేము సుమారు 10 సంవత్సరాల నుండి వస్తున్నాము. ఇక్కడ ఏర్పాట్లు చాలా బాగున్నాయి. chandrababu నాయుడు గారు ఇక్కడ ఏర్పాట్లు బాగా చేశారు. అంతకుముందు ఇక్కడ ఇరుకాటలా ఉండేది, ఇప్పుడు స్పేషియస్ అయింది.
ఏదైతే ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఏర్పాట్లకైతే మాత్రం భక్తుల నుంచి అంటే మాత్రం మంచి స్పందన అయితే లభిస్తుందనే చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ మాత్రం బారాషహీద్ దర్గా వద్ద అయితే మాత్రం రొట్టెల పండుగ వద్ద ప్రస్తుతం తొలి రోజు మాత్రం భక్తులు పెద్ద ఎత్తున పోటెత్తున్న పరిస్థితి ఉందని చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు తొలి రోజు మాత్రం సుమారు 1,00,000 మంది భక్తుల దాకా వస్తారని అంచనా వేస్తున్నారు. రాబోయే 4 రోజుల్లో మరి ఒక 9 లక్షల మంది భక్తులు వచ్చిన పరిస్థితి అయితే ఉంది. ఈ భక్తులకైతే మాత్రం ఇటు వచ్చేటువంటి భక్తులకి పార్కింగ్ ఏర్పాట్లు, అలాగే టాయిలెట్ వసతులు, అలాగే వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు అయితే మాత్రం ఇటు రెవెన్యూ, మున్సిపాలిటీ, అలాగే పోలీస్ శాఖ సమన్వయం చేసుకుని ఏర్పాట్లు అయితే మాత్రం విజయవంతంగా చేసినట్టు కూడా మనకు ప్రస్తుతానికైతే అంతున్న పరిస్థితి ఉందని చెప్పాలి. కెమెరామెన్ భరత్తో చరిత్ర కుమార్, Raj News, బారాషహీద్.